హాయ్ అండి, welcome to Nanu creations. I'm Mamata. ఈరోజు అయితే మరొక ఇంట్రెస్టింగ్ వీడియో మీతో షేర్ చేయబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు పొద్దునే షూట్ చేశానండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను పాలు కాగబెడుతున్నాను. తర్వాత వచ్చేసి కొంచెం నిన్నటి పాలు ఈరోజు పాలు ఉందని చెప్పేసి మళ్ళీ సేమియాలు చేస్తున్నాను. నిన్న కూడా చేశాను, బట్ నేను షూట్ చేసుకోలేదన్నమాట. ఈరోజు అయితే ఇక కొంచెం షూట్ చేద్దామని చెప్పేసి సేమియాలు అయితే చేయాలని దానికోసం ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక గిన్నె పెట్టేసుకున్నాను, పక్కన పాలు కాగుతున్నాయి. కొంచెం బాదం పప్పులు కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. నెయ్యి వేసుకొని మంచిగా సేమియాలు అందులో వేసేసుకొని వేయించుకుందామండి. నెయ్యిలో వేయించుకుంటే బాగుంటుంది కదా, కొంతమంది ఆయిల్లో కూడా వేయించుకుంటారు, అట్లా కూడా బాగానే ఉంటుంది. బట్ కొంచెం టేస్ట్ ఉంటుంది కదా నెయ్యిలో వేయించుకుంటే. సరే, ఇదైతే నేను పప్పులు కొంచెం నెయ్యిలో వేయించుకున్న తర్వాత పక్కన పెట్టేస్తాను. చూడండి, ఒక్కటే ఐటమ్ అన్నమాట. అంటే ఇంకా ఏమంటారు, ఇది డ్రై ఫ్రూట్స్ అనేది ఒక్కటే ఉండే నా దగ్గర ఉన్నాయి. Pumpkin seeds, watermelon seeds, sunflower seeds ఇవన్నీ ఉన్నాయి. బట్ అది వద్దని చెప్పేసి ఇది ఒకటే వేస్తున్నాను. బాదం పప్పులు సన్నగా కట్ చేసుకొని నెయ్యిలో వేయించుకొని పక్కన పెట్టేసుకుందాం. లాస్ట్లో వేసేసుకుంటే బాగుంటాయి కదా. ఇందులో పచ్చి కొబ్బరి వేసుకున్నా బాగుంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి మొబైల్ అయితే ఆడుకుంటున్నారు. ఇంక ఇక్కడ వచ్చేసి నేను సేమియాలు అయితే వేస్తున్నాను. అదే నెయ్యిలో వేసేసుకొని మంచిగా మాడిపోకుండా వేయించుదాము. వేయించుకున్న తర్వాత ఇంకా వాటర్లో ఉడికిస్తాను నేనైతే. పాలలో ఉడికించాలంటే కష్టం అండి, పాలు సరిపోవు కదా. ఎక్కువ పాలు ఉంటే బాగుంటుంది. ఒక టూ లీటర్స్ పాలు అట్లా చిక్కగా, నెక్స్ట్ కొంచెం లూజ్ లూజ్గా బాగుంటుంది తినడానికి. ఎక్కువ ఎక్కువ పాలు ఉంటే అట్లా వేసుకుంటే బాగుంటుంది. కానీ నేను ఏంటంటే ఫస్ట్ వాటర్లో ఉడికిస్తాను. ఇట్లా వేయించుకున్న తర్వాత లాస్ట్లో పాలు పోసేస్తాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా అండి, నా సేమియాలు అయితే మంచిగా వేయించుతున్నాను. ఎర్రగా వేయించుకున్న తర్వాత ఇందులో సరిపోయేంత వాటర్ అయితే పోసేద్దాము. వాటర్ పోసేసుకొని మంచిగా ఉడికించుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి, ఈ వీడియో అయితే నేను ఈరోజు పొద్దున షూట్ చేశానని చెప్పాను కదండి. టైం వచ్చేసి మార్నింగ్ టెన్ అవుతుండే. ఇంకా హడావుడి లేకుండా నెమ్మదిగా చేస్తున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి, ఇంకా మంట మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఉడికిస్తే మంచిగా ఉడుకుతుంది పది నిమిషాలలో. పక్కనేమో నేను టమాటో, పచ్చిమిర్చి, చింతపండు ఉడికిస్తున్నాను. ఉడికించి ఇంకా చారు అయితే చేయాలండి. చింతపండు చారు చేద్దామని చెప్పేసి, ఇంకా మండే కదా, కూరగాయలు అయితే అసలు ఏం లేకుండే కంప్లీట్గా అయిపోయినాయి. అందుకని చెప్పేసి ఉడికిస్తున్నాను. చారు చేసుకుందాము సింపుల్గా బాగుంటుందని చెప్పేసి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి.
ఈరోజు మండే కాబట్టి కూరగాయలు కంప్లీట్గా అయిపోయినాయండి ఇంట్లో. ఇక ఈవినింగ్ టైంలో ఖచ్చితంగా వెళ్ళి తీసుకొచ్చుకోవాలి. ఎవ్రీ మండే మాకు మార్కెట్ ఉంటుంది. వన్ వీక్ సరిపడా తీసుకొచ్చుకుంటే మళ్ళీ వీక్ మొత్తం కూడా బయటకు వెళ్ళకుండా ఇంట్లో ఉన్న కూరగాయలతో అడ్జస్ట్ చేసుకోవచ్చు. మధ్య మధ్యలో చికెన్, పప్పులు, పచ్చళ్ళు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇక్కడైతే నేను మీగడ తీస్తున్నాను. నిన్నటి పాలండి అవి. టీలు తాగిన తర్వాత మా పిల్లలకి పాలు పోసిన తర్వాత మిగులుతాయి కదా కొన్ని, అవి ఫ్రిడ్జ్లో పెట్టేసాను. దానిపైన చిక్కగా వచ్చేస్తుంది అండి మీగడ, మంచిగా ఉంటుంది. అది తిన్నా చాలా బాగుంటుంది. నేను రెండు మూడు సార్లు తిన్నాను. రిమైనింగ్ అంతా కూడా గిన్నెలో వేసేసుకుంటే మనకి ఒక ట్వంటీ డేస్ వన్ మంత్ అట్లా ఆ తర్వాత మనము ఆ మీగడంతా కూడా అదంతా గ్యాదర్ చేసి వన్ మంత్ తర్వాత ట్వంటీ డేస్ తర్వాత అట్లా అదంతా కలెక్ట్ చేసుకున్న తర్వాత మిక్సీలో వేసుకొని కొంచెం వాటర్ పోసేసుకొని మంచిగా రుబ్బేసుకుంటే మనకు వెన్న వస్తుంది. అసలు కొంచెం కూడా వేస్ట్ కాకుండా వస్తుందండి. జస్ట్ వన్ మినిట్లో బర్రెన తిప్పేస్తే అంతే, ఇంకా మనకు వెన్న వస్తుంది. ఆ వెన్నను తీసి మంచిగా నెయ్యి కరగబెట్టేసుకుంటే సూపర్ ఉంటుంది. ఇలాంటి స్వీట్స్ చేసుకున్నప్పుడైనా సరే, పప్పు చేసుకున్నప్పుడైనా సరే, పచ్చళ్ళు చేసుకున్నప్పుడైనా, పిల్లలకి తినిపించే వాటిల్లో వేసేటప్పుడైనా సరే నెయ్యి మంచి యూస్ఫుల్ ఉంటుంది, టేస్ట్ ఉంటుంది. న్యాచురల్ నెయ్యి అనమాట, చాలా బాగుంటుంది. మన చేతులతో చేసినాం కదా, నమ్మకంగా ఉంటుంది అనమాట. జస్ట్ మీగడ అంతా కలెక్ట్ చేసుకొని అది వెన్న ప్రిపేర్ చేసుకొని తర్వాత నెయ్యి లాగా ప్రిపేర్ చేసుకోవడం బాగుంటుంది, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. నేను ఆ నెయ్యి కాగబెట్టేటప్పుడు అందులో మెంతులు వేస్తాను. వెన్న కరిగించేటప్పుడు అది నెయ్యి అవుతుంది కదా, అందులో మెంతులు వేస్తానండి నేను. మంచి ఫ్లేవరు, మంచి టేస్ట్, మంచి స్మెల్ అనమాట. చేదు అస్సలే ఉండదు, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఏదైనా సేమియాలు అయిపోయినాయి. మంచి వాటర్తో ఉడికించిన తర్వాత షుగర్ యాడ్ చేశాను. నెక్స్ట్ పప్పులు వేసాను. ఇందులో సబ్జా సీడ్స్ మార్నింగ్ నానబెట్టాను, మంచిగా ఉంటాయండి అవి. సబ్జా సీడ్స్ ఏంటంటే మనము ఒక స్పూన్ వరకు గ్లాసులో వేసుకొని దాని నిండా వాటర్ పోసుకొని లెమన్, హనీ ఈ మూడు మిక్స్ చేసుకొని తాగితే సూపర్ ఉంటుంది, హెల్త్కి మంచిది అంటారు. ఓకే, నేనైతే ఇందులో వేస్తున్నాను అనమాట. బాగుందండి, చాలా బాగుంది. నేను మార్నింగ్ ఒక వన్ అవర్ నానబెట్టాను. వన్ అవర్లో మంచిగా అయినాయి, ఉబ్బి మంచిగా ఒక స్పూన్ నానబెడితే ఐదారు స్పూన్ల వరకు అయినాయి అనమాట అవి. చాలా బాగుంటాయి ఇందులో వేసుకుంటే. అంటే టేస్ట్ అనేది తెలియదు, కాకపోతే ఒకటైతే తెలుస్తుంది, ఈ సబ్జా గింజలు వేసినాము ఇది బాగుంది అనేది ఒక ఫ్లేవర్ అయితే వస్తుంది అనమాట. చూడండి, నేను సేమియాలు మంచిగా అందులో ఒక రెండు మూడు స్పూన్ల వరకు వేసాను అనమాట. ఓకే, ఇంకా నా సేమియాలు అయితే మంచిగా ఉడికిపోయినాయి. పాలు మంచిగా పోసేసాను, షుగరు అంతా కూడా. అదంతా విషమేనండి. టేస్ట్ తినడానికి బాగుంటుంది అప్పటికప్పుడు, కానీ అది అన్హెల్దీ ఫుడ్ అనమాట. మనకి కంప్లీట్గా అన్హెల్దీ ఫుడ్ అండి షుగర్ అనేది. అసలు అదేంటంటే షుగర్ తింటే ఖచ్చితంగా షుగర్ వచ్చేస్తుంది. రోజు అట్లా ఒక పది రోజులు తింటే ఖచ్చితంగా షుగర్ వచ్చేస్తుంది అండి. ఎవరికైనా అది కంప్లీట్గా అవాయిడ్ చేసుకునే మంచిది, కానీ కాకపోతే తినడానికి అప్పుడప్పుడు బాగుంటుందని చెప్పేసి చేసుకోవడమే అనమాట. షుగర్ ప్లేస్లో బెల్లం కూడా వేసుకోవచ్చు, కానీ
షుగరు ఎంత హానికరమో బెల్లం కూడా అంతే హానికరము. చూడండి, చూడడానికి మంచి స్వీట్ లాగా కనిపిస్తుంది, అదంతా విషమేనండి, అసలు తినకూడదు అసలు. సరే ఎప్పుడో ఒకసారి అట్లా అని చేసుకుంటాం కానీ అట్లా సరే వదిలేద్దాం, ఎప్పుడో ఒకసారి తింటే సరిపోతుంది కదా. ఇక చూడండి, నేను మీగడ తీసిన పాలు కొన్ని ఉండే కదా, ఆ పాలనైతే నేను మంచిగా టీ పెట్టేసుకుంటున్నాను.
ఈ టీ కాగేలోపు చింతపండు, పచ్చిమిర్చి, టమాటో ఉడికించాను కదా, TomatoCharu చేద్దామని చెప్పేసి.
ఇందులో కూడా షుగర్ వేయక తప్పదు కదా.
అది కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇట్లా మంచిగా మెత్తగా పేస్ట్ లాగా పిసికి ఇందులో వాటర్ పోసి పులుసు అయితే తీస్తానన్నమాట. ఓకే ఫ్రెండ్స్, నా టీ కూడా మంచిగా మరిగింది. పులుసు కూడా ఒక గిన్నె నిండా చేసాను. తర్వాత దీన్ని అయితే తాలింపు పెట్టేసుకుంటానండి. చూడండి, గిన్నె బాగా వేడైంది. ఆ తర్వాత కొంచెం అయితే ఆయిల్ వేసేద్దాము, తాలింపు పెట్టేసుకుంటున్నాను. TomatoCharu బాగుంటుందండి, డిఫరెంట్ టేస్ట్తో చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇందులో కొంచెం జీలకర్ర, మెంతులు, ఎల్లిపాయలు, ఎండుమిర్చి, ఆనియన్, కరివేపాకు ఇవన్నీ వేసుకొని తాలింపు పెట్టుకుంటే TomatoCharu చాలా బాగుంటుంది. చాలా చాలా బాగుంటుందండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను నేను ఇట్లా. కొంతమంది అయితే రెగ్యులర్గా చేసుకొని తింటూ ఉంటారు, అంటే డైజెస్ట్ కోసం అన్నమాట. పెరుగు చివర్లో ఎలా తింటారో అన్నం చివర్లో అన్నం అంతా అయిపోయిన తర్వాత రసం కూడా అట్నే వేసుకొని తినేస్తారనమాట. అదొక మంచి హ్యాబీ, అన్నం డైజెస్ట్ అవుతుంది మంచిగా. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, నేనైతే చింతపులుసు పోసేసుకున్నాను, కారం ఉప్పు వేస్తున్నాను. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కాబట్టి కొంచెమే వేసాను కారము. ఇంకా ఇదైతే మంచిగా మరిగించుకుందాం టూ మినిట్స్. మంచి ఫ్లేవరు, మంచి టేస్ట్ అండి, చాలా బాగుంటుంది TomatoCharu అయితే. ఇందులోకి చికెన్ ఫ్రై చేసుకుంటే ఉంటుంది, మామూలుగా ఉండదండి, చాలా బాగుంటుంది.
టైం వచ్చేసి మధ్యాహ్నం పన్నెండు అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, వంటలు అయితే అయిపోయినాయి కంప్లీట్గా. ఈ వంటలు చేసేసరికి Semya లు మెత్తగా అయిపోయినాయి అండి, దగ్గరికి అయిన పాలు మొత్తం పీల్ చేసుకొని గట్టిగా అయిపోయింది అనమాట. ఓకే ఫ్రెండ్స్, లాస్ట్ కొన్ని పాలు పోసేసుకొని నేను కలిపేసుకొని తినేస్తాను, చాలా బాగుంది. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.